Hello my dear buddy, మీలో చాలామందికి నేను చెప్పేటంత పెద్దోడిని కాదు, కానీ నాకు అనిపించింది చెప్తున్నాను, వినడానికి ప్రయత్నించండి. టూ మచ్ Expectations మనల్ని మ్యాక్సిమం హర్ట్ చేస్తాయి, డిసప్పాయింట్ చేస్తాయి, బాధ పెడతాయి. Let me explain how it happens. ఈ Expectations అనేవి మనం పుట్టకముందు నుంచే ఉంటాయి. మనం కడుపులో ఉన్నప్పుడు మన పేరెంట్స్ లేదా రిలేటివ్స్ అబ్బాయే పుట్టాలి లేదా అమ్మాయే పుట్టాలని Expectations పెట్టుకుంటారు. అబ్బాయే పుట్టాలనుకున్న వాళ్ళకి అమ్మాయి పుడితే బాధపడతారు, అమ్మాయే పుట్టాలనుకున్న వాళ్ళకి అబ్బాయి పుడితే అప్పుడు కూడా బాధపడతారు. ఏంటి ఈ రోజుల్లో కూడా అమ్మాయి పుట్టాలని Expectations పెట్టుకున్న పేరెంట్స్ ఉంటారా అంటే why not, ఎందుకు ఉండకూడదు? మొదటి సంతానంలో అబ్బాయి పుడితే రెండో సంతానంలో అమ్మాయి పుట్టాలని Expectations పెట్టుకొని రెండో సంతానంలో కూడా అబ్బాయి పుట్టి మూడో సంతానంలోనైనా కనీసం అమ్మాయి పుడుతుందని వేచి చూసి మూడో సంతానంలో కూడా అబ్బాయి పుట్టి బాధపడుతున్న పేరెంట్స్ని నేను చూశాను. పోనీ అబ్బాయో అమ్మాయి పుట్టిన తరువాత వీళ్ళ Expectations ఆగుతాయంటే ఆగవు. వాడు బాగా చదువుకొని ఏ డాక్టర్ అవ్వాలో, ఇంజనీర్ అవ్వాలో, కలెక్టర్ అవ్వాలో, సైంటిస్ట్ అవ్వాలనేసి వీళ్ళు Expectations పెట్టుకుంటారు. వాడు నాలాంటోడైతే వీళ్ళ Expectations అన్నీ బూడిదలో పోసిన పన్నీరే. ఇంకా ఈ పుట్టిన అబ్బాయో అమ్మాయో విషయానికి వస్తే వీళ్ళు కూడా మనుషులే కదా, వీళ్ళకి కూడా Expectations పెరుగుతాయి, మొదలవుతాయి. చదువుతుంటారు, ఎగ్జామ్స్ రాస్తుంటారు, నూటికి తొంభై పైగా మార్కులు రావాలని Expectations పెంచుకుంటారు. ఏ ఎనభై ఎనిమిదో ఎనభై తొమ్మిదో వస్తాయి, డిసప్పాయింట్ అవుతారు. మరి కొంచెం పెద్ద అవుతారు, వీళ్ళు పొలంలో కూడా మొలకలు వస్తాయి, హార్మోన్లు బ్యాలెన్స్ తప్పుతాయి, ఆపోజిట్ జెండర్ పైన అట్రాక్షన్స్ పెరుగుతాయి. వీళ్ళు వేరెవరినో ఇష్టపడతారు, వాళ్ళు కూడా వీళ్ళని ఇష్టపడాలని Expectations పెంచుకుంటారు. వాళ్ళకి వీళ్ళంటే ఇష్టం ఉండదు, వాళ్ళకి వేరే వాళ్ళంటే ఇష్టం ఉంటుంది. వీళ్ళు వాళ్ళు వీళ్ళు ఇష్టపడట్లేదని బాధపడడం మొదలు పెడతారు. మరి కొంచెం పెద్ద అవుతారు, వీళ్ళు పెళ్లి వయసుకు వస్తారు. అబ్బాయిలైతే నాకు హీరోయిన్ లాంటి అమ్మాయి వైఫ్గా రావాలని, అమ్మాయిలైతే నాకు హీరో లాంటి అబ్బాయి హస్బెండ్గా రావాలని Expectations పెంచుకుంటారు. కానీ చివరికి వీళ్ళకి కమెడియను, క్యారెక్టర్ ఆర్టిస్టు స్పౌజ్గా వస్తారు. వీళ్ళ Expectations రీచ్ కాకపోవడం వల్ల బాధపడడం మొదలు పెడతారు. చివరికి ఎవరొకరిని పెళ్లి చేసుకుంటారు. ఒకరోజు హస్బెండ్ చేపలు తీసుకొస్తాడు. హస్బెండ్ పని చేపలు తీసుకొచ్చినంత మేరకే. కానీ వీడు నాలాంటోడైతే మా ఆవిడ రెస్టారెంట్ స్టైల్లో ఫిష్ ఫ్రై చేయాలని Expectations పెంచుకుంటాడు. ఆవిడికి పులుసు నచ్చుతుంది, పులుసే చేస్తుంది. వీడి Expectations ఫుల్ఫిల్ కాకపోవడం వల్ల ఒక కోపంతో ఒక నాలుగు మాటలు విసురుతాడు. ఆవిడ కూడా నెక్స్ట్ టైం కూర వండేటప్పుడు ఒక రెండు స్పూన్లు ఉప్పు ఎక్కువ విసురుతుంది. ఇలా ప్రతిరోజు మనం Expectations పెట్టుకున్నప్పుడల్లా ఆ Expectations ఫుల్ఫిల్ అయితే ఎలా అయితే మనం ఆనందంగా ఫీల్ అవుతామో, అదేవిధంగా ఆ Expectations ఫుల్ఫిల్ కానప్పుడు అంతకి ఒక రెండు మూడు రెట్లు ఎక్కువే బాధపడతాం. మ్యాక్సిమం Expectations పెట్టుకున్నప్పుడల్లా డిసప్పాయింట్మెంట్ అనేది తప్పనిసరి. ఇక్కడ మనకు ఒక చిన్న క్లారిటీ ఉంటే మంచిది. డిజైర్కి ఎక్స్పెక్టేషన్స్కి చిన్న తేడా ఉంది. డిజైర్ అంటే కోరుకోవడం. మనిషి అన్న తర్వాత కోరికలు కామన్. మన కోరికలు ఎప్పుడైతే ముదిరిపోతాయో అప్పుడు అవి ఎక్స్పెక్టేషన్స్గా కన్వర్ట్ అవుతాయి. నాకు ఆరోగ్యకరమైన మంచి సంతానం కావాలి అనుకోవడం కోరికైతే, నాకు అబ్బాయే పుట్టాలి లేదా అమ్మాయే పుట్టాలి లేదా తెల్లగా పుట్టాలి నల్లగా పుట్టాలి అని అనుకోవడం ఎక్స్పెక్టేషన్. మా పిల్లలు బాగా చదువుకొని వృద్ధిలోకి రావాలనుకుంటే అది కోరిక. మా పిల్లలు డాక్టర్ అవ్వాలి, ఇంజనీర్ అవ్వాలి, సైంటిస్ట్ అవ్వాలి అనుకోవడం Expectations. మంచి మార్కులతో పాస్ అయితే చాలు అని అనుకుంటే అది కోరిక. నూటికి తొంభై మార్కులకు పైగా రావాలని అనుకుంటే అవి ఎక్స్పెక్టేషన్. మంచి గుణవంతుడు లేదా గుణవంతురాలు భార్యగా రావాలని అనుకుంటే అది కోరిక. హీరోయిన్ లాంటి అమ్మాయి లేదా హీరో లాంటి అబ్బాయి భర్తగా లేదా భార్యగా రావాలనుకోవడం ఎక్స్పెక్టేషన్. మా ఆవిడ మంచిగా వండితే చాలు అని అనుకుంటే కోరిక. మా ఆవిడ రెస్టారెంట్ స్టైల్లో వండాలి అని అనుకోవడం ఎక్స్పెక్టేషన్. చివరిగా మీకు బెటర్ అండర్స్టాండింగ్ కోసం ఒక ఎగ్జాంపుల్ ఇస్తాను, అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. నేను వారానికో నెలకో ఒక వీడియో చేయాలి అనుకోవడం ఒక టార్గెట్ లేదా కోరిక అయితే, నా వీడియోస్కి వన్ ల్యాక్ వ్యూస్ రావాలి, టూ ల్యాక్స్ వ్యూస్ రావాలి అని అనుకోవడం Expectations. ఇలా కోరికలకి రెక్కలు వస్తే అవి ఎక్స్పెక్టేషన్స్గా మారుతాయి. కోరికలు తీరకపోవడం వల్ల కలిగిన బాధ కంటే కోరికలు ఎక్స్పెక్టేషన్స్గా మారి అవి తీరకపోతే కలిగే బాధ వర్ణనాతీతం. ఈ జ్ఞానోదయం నాకెప్పుడయిందంటే, మా ఫ్రెండ్స్లో ఒకడు ఒక అమ్మాయి మీద ఎక్కువగా Expectations పెంచుకున్నాడు. ఆ అమ్మాయి వేరే వాళ్ళని పెళ్లి చేసుకుంది. వీడు హట్టై రొట్టై ఫట్టై చివరికి దేవదాసుగా మారి, నేను నా జీవితంలో ఇంకెవరిని పెళ్లి చేసుకోను అని నేను ఫోన్ చేసినప్పుడల్లా నా బుర్ర తినేస్తున్నాడు. So my dear buddy, let us try to stop or at least reduce our expectations. Expectations పెట్టుకోవడం తగ్గిద్దాం. However smoking is injurious to health, at the same way too much expectations are also injurious to our mental health. I do focus on these desires and expectations. Hope you too do. That's it, my dear buddy. Thanks for watching. This is D P N, your well-wisher, signing out until we meet again.